INQUILABTV prime time న్యూస్కి స్వాగతం. ఆంధ్రప్రదేశ్ బీజేపీ నేత, మాజీ విప్, చీపురుపల్లికి చెందిన గద్దె బాబూరావు ఆ పార్టీకి రాజీనామా చేశారు. విజయనగరం హోటల్ మయూరాలో మీడియా సమావేశం పెట్టి మరీ ఈ విషయం తెలియజేశారు. బీజేపీలో తనను ఆదరించడం లేదని, ఆ పార్టీలో చేరిన తాను ఏ తప్పు చేయలేదన్నారు. తన నియోజకవర్గ ప్రజల కోరిక మేరకే పార్టీకి రాజీనామా చేశానని తెలిపారు. టీడీపీలో చేరతారా అని మీడియా అడిగితే మాత్రం ఆయన సమాధానం చెప్పలేదు. ఆరోగ్యం సహకరించక బీజేపీకి రాజీనామా చేస్తున్నానని మాత్రం తెలిపారు.
నా వ్యక్తిగత సమస్యల వల్ల నేను భారతీయ జనతా పార్టీకి ఈ క్షణంలో రాజీనామా చేస్తున్నాను. ఈ విషయం ఏ తప్పు చేయలేదని నిర్భయంగా పెద్దలందరికీ చెప్పడం జరిగింది. అయితే పెనం మీద వేడిగా ఉందని కింద పడితే, దూకితే కింద పడితే కొద్దిగా వేడి తగ్గిపోద్ది అనుకుంటే పొయ్యిలో పడ్డట్టు ఉంది పరిస్థితి. సరే, ఏది ఏమోనియండి, ఇప్పుడు నేను ఎవరిని విమర్శించదలుచుకోలేదు. తెలుగుదేశం నుంచి వచ్చినప్పుడు కూడా ఎక్కడైనా మీ ప్రెస్ల్లో కానీ ఎక్కడన్నా కానీ నేను ఒక్క మాట ఎవరిని అనలేదు, ముఖ్యమంత్రిని అనలేదు, ఏ పార్టీని అనలేదు. అన్నానో లేదో మీరే సాక్ష్యం. అయితే ఈ పరిస్థితుల్లో తప్పు నాలో ఉండొచ్చు, నా పోరాట పటిమ వాళ్ళకి కంటగింపు కావచ్చు, నాతో పాటు పోటీ పడలేక వాళ్ళు నాకు అపకారం ఏదన్నా కానివ్వండి, తప్పు నాలో ఉందా అవతల వాళ్ళు ఉందా అనేది ఇప్పుడు ఆ విమర్శల జోలికి నేను వెళ్ళదలుచుకోలేదు. అయితే నేను చెప్పేది ఒకటి, బీసీలు ఎక్కువ ఉన్న ఈ జిల్లాల ముందు బీసీలకి ప్రాముఖ్యత ఇవ్వాలనేదే నేను మొదటి నుంచి పార్టీని కోరుతున్న విషయం.
INQUILABTV వీడియోలు మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. మా వీడియోలు మీరు వెంటనే చూడాలనుకుంటే కింద ఉన్న గంట సింబల్ని గట్టిగా కొట్టండి.